గుమగుమలాడే మిల్ మేకర్ మసాలా కర్రీ. అందరికీ నమస్కారం అండి. Welcome back to Sowbhagya Kitchen. ఈ milmaker masala curry taste అయితే చాలా బాగుంటుందండి. మనకు ఎప్పుడైనా కూరగాయలు లేనప్పుడు కూడా అప్పటికప్పుడు ఈ కర్రీని చాలా ఈజీగా వండేసుకోవచ్చు. లంచ్ బాక్స్లో కూడా త్వరగా అయిపోతుంది. ముందుగా మిల్ మేకర్ని పది నిమిషాలు వేడి నీటిలో నానబెట్టుకోవాలి. తర్వాత నీటిని పిండేసుకోవాలి ఇలాగా. దీనికోసం నాలుగైదు ఆనియన్స్ పెద్ద ముక్కలు కట్ చేసుకుని మిక్సీ గిన్నెలో వేసుకున్నాను. దీంట్లో ఒక స్పూను ధనియాలు, ఒక హాఫ్ స్పూను జీలకర్ర, మూడు లవంగాలు వేస్తున్నాను. ఇది ఒకటి రెండు కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం. నేనైతే మూడు లవంగాలు వేస్తున్నాను. చిన్న దాల్చిన చెక్క ముక్క కూడా వేస్తున్నాను. వీటిని ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. పేస్ట్లా చేసుకోవాలండి ఇది. ఇది పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక కడాయిలో ఒక గరిటె ఆయిల్ వేసుకుని మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ దీంట్లో వేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ మొత్తం వేసుకోవాలండి ఇది. ఈ ఆనియన్ పేస్ట్లోనే మనకు సరిపడా కర్రీకి సరిపడా సాల్ట్ కూడా దీంట్లోనే వేసుకుందాం. ఫస్టే వేసుకుంటే ఆనియన్ పేస్ట్ త్వరగా మగ్గుతుంది. మన కర్రీకి సరిపడది వేసుకోవచ్చు. సాల్ట్ వేసుకుని మంచిగా మగ్గించుకోవాలండి ఇది. ఆనియన్ పేస్ట్ స్మెల్ పోయే వరకు పోయి వేయించుకోవాలి. దీంట్లోనే ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇది పూర్తిగా మగ్గిన తర్వాత అప్పుడు మనం మిల్ మేకర్ వేసుకోవాలి. దీంట్లో పచ్చి స్మెల్ పోయే వరకు మగ్గించాలండి ఇది. దీంట్లోనే పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూను కారం వేస్తున్నాను. కారం సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చండి. ఇది ఇలా కలిపేసుకుని మనం నానబెట్టుకుని పిండేసిన మిల్ మేకర్ వేయించి వేసుకోవాలి. ఇది మంచిగా వేయించుకోవాలంటే ఒక ఫైవ్ మినిట్స్ అయినా మిల్ మేకర్ ఆనియన్ కలిపి వేయించుకోవాలి. అప్పుడే మనకు కర్రీ టేస్ట్ వస్తుంది. ఇలా వేయించుకోవడంలోని ఒక ఫైవ్ మినిట్స్ అయినా కంపల్సరీ వేయించుకోవాలి ఇలాగా. ఇది కొంచెం వేగింది కదండి. దీంట్లో నేను ఆయిల్ తక్కువ వాడతానండి, అందుకే నా కర్రీస్ అంత షైనింగ్గా కనిపించకపోవచ్చు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఈ కర్రీకి సరిపడా వాటర్ కూడా వేసుకుని దీంట్లో అయితే కారం తక్కువ వేసానండి. ఇంకో స్పూన్ కారం వేసాను నేను, ఆ క్లిప్ మిస్ అయింది. ఇప్పుడైతే కారం కరెక్ట్గా సరిపోయింది. కర్రీ అయితే మంచిగా ఉడుకుతుందండి ఇది. దీంట్లోనే ఒక స్పూను కసూరి మేతి కూడా వేస్తున్నాను. ఈ కసూరి మేతి వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది దీనివల్ల. దీన్ని ఒకసారి కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడకనిద్దాం. ఫైవ్ మినిట్స్ అయిన తర్వాత మూత తీసి మూత తీసి చూసారు కదా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. Thank you for watching.